హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి బీట్రూట్ జ్యూస్ చేశానండి. టేస్ట్ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది కానీ హెల్త్ కూడా చాలా మంచిది కదండి. రోజు రోజు ఏదో ఒకటి జ్యూస్ చేసిస్తాను అనమాట. ఏమీ లేకపోతే కనీసం లెమన్ వాటర్ అయినా కల్పిస్తాను. దాని తర్వాత నేనైతే పెసలు అయితే నానబెట్టానండి. రాత్రి పెసలు అయితే మిక్సీ పట్టేసి పెసరట్టు అయితే వేసాను. ఇందులో ఉల్లిపాయ ముక్కలు మాత్రమే వేసానండి. పచ్చిమిరపకాయలు ఏం తినరన్నమాట, అందుకని అవాయిడ్ చేశాను అనమాట. నేను తినే వీటిలో అయితే లాస్ట్లో అయితే నేను పచ్చిమిరపకాయలు వేసుకుని వేసుకున్నాను. ఇది నాన్ స్టిక్ పాన్లు వాడట్లేదండి, నేను ఓన్లీ ఐరన్ ముగుట్లో అట్ల రేక్ మీద అయితే కాలుస్తున్నాను. సిమ్లో పెట్టి కాల్చాను, క్రిస్పీగా అవుతుంది అనేసి. ఇంకా చపాతీ చేసి అదే పెసలతో కూర కూడా వండానండి, బంగాళదుంప వేసేసి. అదైతే చూపించలేదు, ఇదివరకు ఒకసారి చూపించాను కదా, అందుకని ఇంకా చూపించలేదు అనమాట. పెసలు వేసి అందులో కొబ్బరికాయ వేసి కూర అయితే వండాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈయనైతే డ్యూటీకి వెళ్ళిపోయారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పటికైతే వాళ్ళకి సగ్గుబియ్యంతో కలిపి సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నానండి. దానికోసం ముందుగా సగ్గుబియ్యం అయితే ఉడకపెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి ఉడకటానికి టైం పడుతుంది కదండి. ముందు నానపెట్టుకోలేదు, అప్పటికప్పుడు ఉడకపెట్టేస్తున్నాను అనమాట. టైం అయితే ఫోర్ ఫైవ్ అవుతుందండి. చూసారా, ఇవాళ కొంచెం ఎండ వచ్చింది, వర్షం అండి ఇన్ని రోజుల నుంచి. ఇంకా అందులో అయితే చిక్కటి పాలండి, ఇందులో నీళ్ళు కలపలేని పాలు అన్నమాట. ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం మరిగినాయి కదండి, అందులో అయితే ఈ పాలు అయితే నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో ఇంకేం వేయక్కర్లేదండి, కొన్ని పాలు వేసి కొంచెం ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. బాగా ఉడికేదాకా అయితే ఉంచాలండి. మా పిల్లలకి సగ్గుబియ్యంతో చేసిన ఏ ఐటెం అయినా చాలా అంటే చాలా ఇష్టం అండి. ఉత్తి కూడా తినేసి, నేను ఆ సగ్గుబియ్యం నానబెట్టాను అనుకో ఎప్పుడైనా, అవి ఉత్తియే తినేస్తారు. వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇవి అయితే బాగా పాల్లో బాగా ఉడకాలండి, ఉడికితేనే టేస్ట్ వస్తుంది. సగ్గుబియ్యం కాసేపు ఉడికిన తర్వాత ఇందులో అయితే నేను కొంచెం ఓట్స్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి ఉడకక్కర్లేదు, ఖాళీ ఓట్స్ యాడ్ చేసుకుంటే వెంటనే మెత్తగా అయిపోతాయి కదండి. ఓట్స్ అయితే యాడ్ చేసుకున్నాను. దీంట్లో అయితే నేను షుగర్ అయితే అస్సలు వేయట్లేదండి, హెల్త్కి మంచిది కాదు కదా, అందుకనేసి నేను ఇందులో బెల్లం పొడి అయితే వేస్తున్నాను. బెల్లం ఇక్కడ పొడి కాదు, అది బెల్లం చెక్కుకుని వేసేసాను. మన బెల్లంలాగా ఉండదండి, అందుకే గ్యాస్ కట్టేసి వేయాలండి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి అనేసి నేను గ్యాస్ కట్టేసి పక్కన పెట్టుకుని అందులో బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. బెల్లంతో చేసిన సేమియా కానీ ఏదైనా సరే బాగుంటుంది కదండి.
ఇంకా షుగర్ కంటే ఇది మంచిది కదండి బెల్లం. అందులోనే ఇలాచి దంచేసి వేసేసాను. ఇప్పుడు కాసేపు దీని ఫ్లేవర్ అంతా పాలకు పట్టేలాగా నేనైతే బాగా కలిపేసుకున్నాను అనమాట. దాంట్లోనే కొంచెం నెయ్యి అయితే వేసుకుని నేను డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకున్నానండి. అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలు ఎలా ఉన్నా ఫస్ట్ నేనే ఇష్టంగా తాగేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మా చిన్నమ్మాయి మా చిన్న అమ్మాయికి పెద్ద అమ్మాయికి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అందరి సంగతి నాకు తెలియదు కానండి, సగ్గు బియ్యంతో అయితే చాలా రకాల వంటలు చేసుకోవచ్చండి. మన సైడ్ అయితే జావ కాస్తారు, వడియాలు పెడతారు, ఇంకా చాలా రకాలు చేస్తారు కదా. ఇక్కడైతే వడలు వేసుకుంటారు, ఇంకా వాటితో దోశలు వేసుకుంటారు, చపాతీ కూడా చేసుకుంటారండి దాంతో. అవి కూడా టైం కుదిరినప్పుడు చేసి వీడియో పెడతానండి. ఇప్పుడైతే మా పెద్దమ్మాయికి ఇచ్చేసాను అనమాట. వేడి వేడిది ఊదుకుంటా ఊదుకుంటా తాగుతుంది ప్లేట్లో వేసుకుని. టేస్ట్ అయితే ఎలా ఉందని అడిగాను అనమాట. బాగుంది అని చెప్పింది టేస్ట్. అదైతే తినేస్తుంది. ఇప్పుడు దాని తర్వాత నేనైతే తాగేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఎప్పుడైనా ఒకసారి మీరు మీ పిల్లలు ఏమి తింటాయో లేనప్పుడు ఇంట్లో ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. నేను రేపొద్దునకి ఇడ్లీల కోసం కొంచెం బియ్యముని సగ్గు బియ్యం అయితే నానపెట్టుకున్నానండి. బియ్యం సగ్గు బియ్యంతో అయితే రేపొద్దున ఇడ్లీ వేస్తాను, అది కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే నేను నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. చూసారా, బియ్యము నానిపోయినాయి. ఇప్పుడు సగ్గు బియ్యం అయితే బియ్యం ముందే నానబెట్టేసాను, ఎందుకంటే ఎక్కువసేపు నానాలి కదా, అందుకని అవి నానబెట్టేసి పక్కన పెట్టేశాను. చూసారా ఎంత పెద్దగా ఉబ్బినాయో, నానిపోయినాయండి. ఇప్పుడు రెండు కలిపి రెండు విడివిడిగా మిక్సీ పెట్టుకోవాలండి. కడుపు అయితే మళ్ళీ సరిగ్గా అవ్వదు. నేనైతే రెండింటిని విడివిడిగా అయితే మిక్సీ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే సగ్గుబియ్యం మిక్సీ చేసుకుంటున్నానండి. సగ్గుబియ్యం వేసేసి మిక్సీ చేసుకుంటున్నాను. ఇది బాగా బాగా మెత్తగా పట్టుకోవాలండి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు పట్టుకోండి, ఎందుకంటే సగ్గుబియ్యం నానబెట్టి ఉంచాం కదండి, మిక్సీ ఎక్కువ టైం పట్టదు, వెంటనే మెత్తగా అయిపోతుంది అన్నమాట. దాని తర్వాత అదే మిక్సీ గిన్నెలో కొంచెం బియ్యం కూడా వేసేసి నేను మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి రెండు కలిపేసుకోవాలన్నమాట. చూసారా, రెండు మిక్సీ పట్టేసాను. ఇది కూడా బాగా మెత్తగా పట్టకూడదండి, బియ్యం కొంచెం మొరంగానే పట్టాలి, ఎందుకంటే ఇడ్లీకి కదండి, దోశలకైతే మెత్తగా పట్టుకోవచ్చు. కానీ రెండు అయితే నేను కలిపేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుని ఇది కలిపేసుకోవాలి.
మన సైడ్ ఇడ్లీ అంటే ఒకే రకమైన మినప్పిండి ఇడ్లీతోటే చే ఇడ్లీ పిండి నూకతోటే చేస్తారు కదండి. నేనైతే అలా కాదు, రకరకాల ఇడ్లీలు అయితే చేస్తాను. ఎందుకంటే అవి కూడా మా ఇంటికాడ ఉన్నప్పుడు అస్సలు తెలియదండి. ఇక్కడికి వచ్చాక ఇంకా అలాగ అలాగ అలవాటు అయిందన్నమాట. ఇంకా కొన్ని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తాను అనమాట, ఇలాగా ఇడ్లీ వేయటం. అప్పుడు నేను ట్రై చేశాను ఒకసారి, బాగా వచ్చింది. ఇది రెండోసారి అయితే ట్రై చేశాను, మీకు చూపిద్దామనేసి వీడియో తీసాను అనమాట. పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకుని సామాన్లు అన్నీ కడిగేసుకుని గ్యాస్ కడిగేసుకున్నానండి. రేపు పొద్దున్న శుక్రవారం కదా, అయినా నేను రోజు గ్యాస్ కడుగుతానండి, ఎందుకంటే చిరాకు అయిపోద్ది కదా. ఇంకా వెనకాల అయ్యి అద్దాలు ఉంటాయి, వాటి మీద వాళ్ళు నూనె మరకలు అవి పడతాయి కదండి. నేనైతే కడిగేసుకుంటాను. ఇదైతే గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకొని మేము ఇంకా మరి చిన్న పెద్ద అమ్మాయికి ఎగ్జామ్స్ అండి. మా పెద్ద అమ్మాయికి ఎగ్జామ్స్ అండి. అప్పుడు దాన్ని చదివించాలన్నమాట. ఇదిగో చూసారా, ఇంకా అసలు టైం పదకొండున్నర అయింది. ఇప్పుడైతే చాలామంది వండుకుంటారు కూడానండి. ఇక్కడైతే డ్యూటీలకి వెళ్ళి వచ్చి లేట్గా వస్తారు చూసారా వాళ్ళు. ఇంకా ఎవరింట్లోనే లైట్లు అయితే ఆఫ్ లేదన్నమాట. అందరూ అయితే మెలకువగా ఉంటారు ఇక్కడ, వన్ ఓ క్లాక్ అయినా టూ ఓ క్లాక్ అయినా. నేనైతే ఇంకా కిచెన్లో పని అయిపోయింది కాబట్టి మేము కూడా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నాం. చూసారా, వాళ్ళు బెడ్రూమ్లో అయితే చదువుకుంటున్నారు పిల్లలు. ఈయనైతే టీవీ చూస్తున్నారు, కానీ పిల్లలైతే గదిలో కూర్చొని చదివిస్తున్నాను. ఇంకా కిచెన్లో పని అయిపోయాక మర్చిపోయిన మావయ్య గారు తాగుతాక వేడి నీళ్ళు పెట్టమన్నారనేసి మళ్ళీ గ్యాస్ మీద నీళ్ళు అయితే పెట్టేసి కాసేసి, ఇంకా నా కిచెన్లో పని అయిపోయింది కాబట్టి లైట్ తీసేసుకుని ఇంకా గదిలోకి అయితే వెళ్ళిపోతున్నాను. నా కిచెన్లో పని అయితే అయిపోయిందండి. నేనైతే గదిలోకి వెళ్ళిపోయి పిల్లల చేత కాసేపు చదివిపించి ఓరల్ ఇచ్చి చదువుకున్నది ఓరల్ ఇచ్చుకుని ఇంకా పడుకుంటాం, ఎందుకంటే ఎగ్జామ్స్ కదండి. అందుకనేసి మా చిన్న అమ్మాయికి అయితే ఎగ్జామ్స్ మొన్న అయిపోయినాయి అన్నమాట. అది ఫ్రీగా అయితే ఆడుకుంటుంది. దానికి మధ్యాహ్నం పడుకుంది, ఇంకా నిద్ర రావట్లేదు దానికి, ఓ కొట్టుకుంటుంది అన్నమాట, పడుకోలేదు ఇంకానే. చూసారా, ఇలా ఎగ్జామ్స్ అయితే నాకు టెన్షన్ అండి, ఎందుకంటే స్కూల్లో మా పేరెంట్స్ని తిడతారండి మనం చదవకపోతే. అందుకోసం.